Happy Ugadi.
Case మోమోసా.
ఇట్లా ఇట్నే కావచ్చు.
Hello guys,
Hello guys,
అలాగే.
good morning everyone. Happy Ugadi to all.
Happy 12
Happy Ugadi to all.
12.
అందరికీ happy Ugadi.
Happy Ugadi, happy Ugadi.
Ugadi శుభాకాంక్షలు,
చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పరాదు కదా.
ఉగాది శుభాకాంక్షలు.
మేము ఫెస్టివల్స్ ఏం చేసుకోము కదా, మీరు తప్పలేదు ఆల్రెడీ చూసే ఉంటారు. మా డుగ్గుతో మేము చేసుకోబోయే ఫస్ట్ ఫెస్టివల్ అనమాట ఇది.
సో ప్రతి ఫెస్టివల్కి ఇది మా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం కానీ అట్లా అవుతూ వస్తుంది.
పరిస్థితి బాగాలేకపోవడం సంథింగ్ సంథింగ్ అట్లా ఉండే.
సో
ఇప్పుడు ఆల్ ఓకే.
బట్ ఈ ఉగాది నుంచి ఇంకా మా పైన మీ అభిమానం పెరగాలని, మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని అని అనుకుంటున్నాము. మా సబ్స్క్రైబర్స్ ఇంకా ఇంక్రీజ్ అవ్వాలని ఈ ఇయర్ నుంచి వెళ్ళి అందరు హ్యాపీగా
ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. అండ్ ఈ ఉగాది రోజు చిన్న చిన్నగా మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం అది లాగ్ చేసి మీ అందరికీ చూపెడదాం అనిపించింది.
మేము పెద్ద ప్రో కాదు, మాకు తెలియదు అంటే ఫెస్టివల్స్ ఎట్లా చేసుకుంటారు ఏందని పెద్దగా తెలియదు అనమాట. చిన్నప్పటి నుండి మా పేరెంట్స్ వాళ్ళని చూసుకుంటూ మనం ఎట్లా చేసుకుంటాం ఫెస్టివల్స్ అని చూసుకుంటూ పెరుగుతాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. బట్ తన సిచ్యువేషన్ అంతే, తన ఆ సిచ్యువేషన్ అంతే, పెద్దగా మాకు ఫెస్టివల్స్ గురించి తెలియదు. సో ఫస్ట్ టైం మేము మా ఫ్యామిలీ అంటే మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మీకు ఏమైనా మిస్టేక్స్ అయితే కావచ్చు, మాకు తెలిసినంత అయితే మేము చేసుకుంటున్నాం.
సో ఎట్లా సెలబ్రేట్ సరే
డుగ్గు, సో డుగ్గు వాళ్ళ స్కూల్లో ఆల్రెడీ నిన్న సెలబ్రేట్ చేశారు. చేతికి మంచిగా కంకణం పెట్టి చూపి పెట్టండి, చేతి చూపి
చూపెట్టు నీ కంకణం చూపెట్టు చేతి.
కంగమ్మ కంగమ్మ కంగమ్మ.
సార్ ఏంటి సార్ అది? కంకణం ఇది
కంగనమాట. సో అది కట్టి మంచి గంధం పెట్టి కుంకుమ పెట్టారనమాట.
దోమలు ఉట్టుతున్నా, దోమలు ఉట్టుతున్నా.
ఎల్లో కలర్ ఓకే పెట్టినా ఎల్లో కలర్, ఇంకొకటి ఎల్లో కలర్,
ఎల్లో, ఇంకొకటి yellow colour, yellow colour, yellow,
ఏ కలర్ డుగ్గు అది? మరి orange colour,
ఇంకొకటి orange,
orange,
orange.
Orange colour ఇంకొకటి,
Done.
orange,
ఒకటి ఎల్లో కలర్, ఎల్లో కలర్
yellow, yellow,
అదే మంచి ఇంకొకటి రైట్.
orange.
లేదు ఎల్లో ఎల్లో ఎల్లో
మీ అందరికి ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా?
ఇది
ఎల్లో
చెప్పాలా?
కావాలా?
ఎల్లో
వీళ్ళందరికీ షాకింగ్ న్యూస్ చెప్పాలా? ఏంటి అని అడుగు. మా వాడి వాళ్ళు లీవ్ తీసుకున్నాడు.
ఏంటిది నాకు కూడా
షాకింగ్ న్యూసే కదరా, షాకింగ్ న్యూసే కదరా. ఫెస్టివల్స్కి ఎప్పుడు డ్యూటీ ఉంటుంది. ఫస్ట్ టైం అసలు మాకు ఎట్లా కలిసి వచ్చిందంటే, మేము ముగ్గురం ఎప్పుడైనా ఫెస్టివల్ అప్పుడు
ఫస్ట్ టైం ఫస్ట్
ఆరెంజ్
తనకేమో డ్యూటీ, నేనేమో ఇంట్లో, డుగ్గు ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
ఆరెంజ్ మమ్మీకే చూడు ఒకసారి.
బేటా
హాయ్.
నీకు చాలా ఫ్యాన్స్ ఉన్నారంట కింద, డుగ్గు ఫ్యాన్స్ డుగ్గు ఫ్యాన్స్ అని కామెంట్ పెడతారు.
ఎక్కువ ఫ్యాన్స్ అంటారు.
మీ ఫ్యాన్స్ అందరికి నువ్వేం చెప్తారు అడుగు?
హాయ్ చెప్పరు వాళ్ళకి,
ఇది చూడు, ఫ్యాన్స్ అందరికి లవ్ you అవ్వాలను.
కిసి ఒకటి కిసి వాళ్ళకి.
ఏ ఇది చూడు, లవ్ you అవ్వాలను.
ఇది ఓవర్ యాక్షన్ అంటే మామూలుగా చేయదు మా డుగ్గు, మామూలు ఓవర్ యాక్షన్ కాదు మా డుగ్గుది. కానీ నాకైతే ఉగాది పచ్చడి చేయడం రాదు ఫ్రెండ్స్.
ఏముంది, యూట్యూబ్లో సెర్చ్ చేసి చేసేసుకుంటే కథం అంతే.
కాదురా, ఉగాది పచ్చడి అంటే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం సాల్టీగా ఉండాలంటారు కదా.
సాల్ట్ అవును,
ఒక ఏపాకు తిందాం, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం నోట్లో, తర్వాత కొంచెం చక్కెర వేసుకుందాం, తర్వాత కొంచెం వాటర్ తాగుదాం, కొంచెం చింతపండు పిసికి అలా కడుపులో మిక్స్ అయిపోతుంది ఉగాది పచ్చడి.
అట్లా ఉండదు, అట్లా చేయొద్దు. అంతేనా?
ఇంకేంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఎలా చేయాలో తెలీదు. ఇప్పుడు నేను ఏం చేయాలంటే యూట్యూబ్ చేయాలి, లేదంటే మా మమ్మీకి ఫోన్ కొట్టి మమ్మీని అడగాలన్నమాట. మమ్మీ చెప్తుంది, మమ్మీ చెప్పింది ఫాలో కావాలి.
సో ఒక దండ రెడీ అయింది, తీసుకుంటా.
డుగ్గు, నువ్వు ఏం చేస్తున్నావు పప్పతోని?
పువ్వులు
పువ్వులు ఇస్తున్నావు పప్పకి? ఇద్దా బెట్ట ఒక్కసారి.
మమ్మీ దగ్గరికి
ఆగు అబ్బా, ఆగు అబ్బా, ఈ మేడం గారు బాగా బిజీ ఉన్నారే.
పప్పకి పువ్వులు ఇస్తున్నావు, పప్పకి పువ్వులు ఇస్తున్నావు. పువ్వులు ఇచ్చినాక పాతత్తన్నాయి పాతత్తన్నాయి.
ఓకే ఓకే, అయిపోయిందా?
రైట్,
దాయిగా.
ఏ పోలే.
ఆహా, నువ్వు అది మొత్తం ఇచ్చినాక వస్తావా? అవును, ఓవర్ యాక్షన్.
పప్పకి పువ్వులు ఇచ్చినప్పుడు ఆపేయాలి.
అక్కడ దండ కడదాం అడుగు, మనం బయట దండ
ఆ మామిడికాయలు తీసుకుని
మామూలాకు
ఏంటిదిరా అది?
మామూలాకు మామూలాకు.
మామూలాకు,
పప్ప ఏమిట్టుతాను పైన
మామిడాకు కాదు, బంతి పూలు.
అంతే పూల పప్ప. అయ్యో ఇట్లా మంచి ఎత్తుతావు. ఇగో
కట్టేసిన అనమాట. ఏదో అట్లా. ఓ ఏం చేస్తున్నావురా?
కాళ్ళకి పెట్టుకుంటాను.
ఇది పెట్టుకున్నాక టర్మ్స్ అండ్ కండిషన్స్ తెలుసా నీకు?
ఏంటిది అది?
చెప్పాలా నేను? బెడ్ ఎక్కద్దు, సోఫా ఎక్కద్దు.
చిన్ని చిన్ని పాదాలు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బూరెప్పాలు చేయబోతున్నాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు వాటిని, అంటే లాంగ్వేజ్ని బట్టి ఉంటుంది కదా. మా స్లాంగ్లో అయితే మేము బూరెలు అంటాం. ఆ బూరెలు అంటే ఏంటంటే శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు బెల్లం మిక్స్ చేసి చపాతీ లాగా చేసి దాంట్లో పెట్టుకొని తింటారు అనమాట. నెయ్యితో కాలుస్తారు. సో మా మమ్మీ చేసేది నాకు చాలా అంటే చాలా ఇష్టం. అవి ఫస్ట్ టైం నేను చేయబోతున్నా. మరి బాగుంటుంది బాగుంటుంది తెలియదు, ఎట్లా బాగుంటుంది, ఎందుకంటే నాతో పాటు మా వాడు హెల్ప్ చేస్తాడు కదా. సో క్వాంటిటీ ఇంత తీసుకోవాలా తెలియదు.
కదా
ఇప్పుడు యూట్యూబ్ కొడతా నేను, లేదంటే మా అమ్మ ఫోన్ కొడతా.
డుగ్గు ఏం చూస్తున్నావురా?
బిక్కి తింటాను, బిక్కి
మీకు ఈ చెంపలకి ఏం పెట్టుకున్నావు?
ఏం బాక
గంధం.
అది చెప్పని రా, నువ్వే ఫస్ట్ చెప్తావు.
ఇది పెట్టుకున్నా.
అదే ఏంటిది అది?
అది దండం.
దండం కాదు, గంధం. సో మామిడాకులు వస్తున్నా ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ చేసేలోపు అది అక్కడ అది ఏమంటారు అది చేయాలి. యాక్చువల్ ఇంకోటి ఏంటంటే దేవుళ్ళు క్లీన్ చేసుకొని యాక్చువల్ దీపం ముట్టాలి. ఇప్పుడు మా బేబీ వాడు ఘోరంగా కష్టపడతాడు. డుగ్గాడు వచ్చేసి ఒక ఆడుతూ ఆడుకుంటాడు. ఆడుకుంటాను డుగ్గు, ఇప్పుడు చూడు ఒకసారి. ఆ డుగ్గాడు కూడా ఎత్తానే వేరే.
కుంకుమతోని డాట్స్ పెట్టాలిరా నువ్వు.
డుగ్గు ఏం చేస్తున్నారా?
ముగ్గిస్తాను.
ముగ్గెత్తానవా?
కడపకేస్తున్నావా?
ఇటు చూడు ఒకసారి.
డుగ్గు గంట ఓ కొడుతూనే ఉన్నావు కదా.
అటు కూడా గుట్టుతున్నా.
మా ఆయనకి పైన షర్ట్ లేదనమాట. ఆ గంట తీసుకొని బెడ్లోకి ఎక్కింది. అదిదే ఆ దేవుడి గంట అట్లా బెడ్లో ఎక్కద్దు. ఇదే పాపకి ఇచ్చినప్పుడు చాలా ఇస్తావు. సో ఇవే అనమాట మా దేవుళ్ళు. దేవునికి సపరేట్గా రూమ్ లేదు, సో కిచెన్లోనే ఇట్లా పెట్టుకున్నాం పైన షెల్ఫ్స్లో. సో గాయస్ దీపం ముట్టించుకున్నాం, అయిపోయింది. సో ఇప్పుడు బూరెలు చేయబోతున్నాం. మాకు చేయరాదు, ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇట్లా అయిపోయింది. ఇది గట్టిగా అయింది. మమ్మీకి వీడియో కాల్ చేసి చూపిస్తే ఓకే డన్ అన్నది. చూస్తారా, ఒక్క పనికి ఇద్దరం అనమాట. మన అసలు
ఇట్లా ఇట్నే కావచ్చు, ఇట్లయితే చేస్తున్నా.
లప్పని తీసుకున్నావు, గింత పెద్దగా చపాతి అయినాక అప్పుడు పిండి పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి లాటేయాలి. ఇప్పుడు దాన్ని ఎట్లా లాటిస్తావు? చేయడం రాదు చెప్తే వినవు. ఓహో ఆహా, మోమోసా మోమోసా
గట్టిగా వస్తాకు పగిలినట్టయితే. ఇంతకంటే సైజ్ ఎక్కువ వస్తాయి బూరెలు రావు.
చిన్న ప్లేట్ తేవాలి.
ఎట్లాగో చేస్తూ రాదు, అవి చిన్న పోరాన్ లెక్క ఆడుతుంది. ఇవన్నీ నేనే చేసిన, ఇవైనా గైస్. సరే నువ్వే చేసినావు కానీ ఇప్పుడు నువ్వే కాలుతావు. ఇప్పుడు దాన్ని నేను కాలవాలనా అంటే కెమెరా ముందు నేను కావాలనా?
నువ్వే కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి పచ్చడి చేస్తా.
సరే దా పోదాం. మొత్తానికైతే ఎన్ని 1 2 3 4 5 6 7 8 9 ఒకటైతే తినదు ఎక్కువ.
ఎందుకంటే అది తినది, ఒకటే తింటుంది.
అంటే బయట తీసుకొచ్చి పోలేలు అంటారు ఇవి బూరెలు కదా, బయట తీసుకొచ్చినట్లు సన్నం ఉంటాయి, మస్తు సన్నం ఉంటాయి.
చిన్నపిల్లలు మూడు తింటారా కానీ సన్నగా ఉంటాయి, అవి తింటది,
నెయ్యితో కాలుస్తే సూపర్ ఉంటుంది వాసన. మనం చేసుకుంటే ఇంత దొడ్డు వస్తాయి ఇంట్లో.
అవి తింటాయి.
సో అది తింటుందో తినదో చూడాలి.
మనం సన్నం కూడా వేసుకోవచ్చు కానీ మనం అంత ప్రో కాదు, అది చెప్తుంది.
సో then ఇప్పుడు పోయి కాల్చుకుందాం అనమాట. చూద్దాం. అండ్ ఇంకోటి ఇవి అయిన తర్వాత ugadi pachadi చేసుకొని ఇవి రెండు ముందు పెట్టుకొని మేము తింటా అంటాం.
దుగ్గుంటే
మీరు కూడా తినండి. తిన్నారు
అయిపోయి ఉంటుంది ఆల్రెడీ, నిన్న కావచ్చు కాదు బేబీ.
అయిపోయి ఉంటుంది. బట్ మేబీ ఇది వీడియో పోస్ట్ అయ్యేంత వరకు ఆల్రెడీ తినేసి ఉంటారు. బట్ మిగిలితే ఇంకా తినండి, 2 days వరకు కూడా తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు.
అది చికెన్ 2 days దగ్గర తింటాను.
సరే గైస్,
చికెన్ అంటేనే మా వాడు స్వామి స్వామి ఇది చూడండి ఒకసారి
అంటే ఈరోజు ఉగాది కదా, నాన్ వెజ్ అస్సలు. ఓకే
మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
అదే అదే సాంగ్స్ వాడే ఐసీఏసి పనులన్నీ మొత్తం చేయించుకుంటావు.
ఏ అమ్మతోడు పప్పుడు కాబట్టి నేను, అలా బెల్లం వేసి పానకం చేసింది నేను, చపాతి పిండి విసికింది నేను, రౌండ్స్ వేసి నేను, జస్ట్ కాలవడానికి నువ్వు ఇట్లా బిల్డప్ ఇస్తే ఎట్లా?
ఇంకో
ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి నేనే ప్రిపేర్ చేసిన నెయ్యి, ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అది.
ఇంట్లో ప్రిపేర్ చేసిన
మరి ఎవరికైనా నువ్వన ఏంది
ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అని చెప్పాను నేను కాదు నెయ్యి, నేను నన్ను ఎందుకు చెప్పుకుంటుంది.
ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి నువ్వు అంటే వినపడ్డది మరి నాకు. అదే మరి. సో మా డుగ్గాడు ఏం చేస్తారో మీరు చూడాలనుకుంటున్నారా? చూడండి, చల్లగా చల్లగా ఏసీ వేసుకొని చల్లగా పడుకుందనమాట. ugadi pachadi చేయబోతున్నాను అనమాట. చూడు, this is వేపపూత and this is మామిడికాయ అండ్ this is చింతపండు అండ్ this is little bit బెల్లం. నచ్చిటా?
ఇంకేమేమి ఇస్తారు?
అంతే అంతే.
సాల్ట్, కారం,
కారం వేయాలి.
ఫస్ట్ వాటర్ వద్దా?
కారం అన్ని సమానమే లెక్క తగ్గేసాను మరి. సో గాయస్, ఫస్ట్ మా లైఫ్లో స్వీట్నెస్ అనేది బాగా ఉండాలని చెప్పేసి చక్కెర వేస్తున్నాం.
చక్కెర కాదు, బెల్లం, బెల్లము, పులుపు,
బెల్లం you mean పులుపు మీన్స్ చింతపండు, not నిమ్మకాయ.
చింతపండు అండ్
చేదు,
చేదు
వేపాకు, వేపాకు వేపాకు.
ఇది వేసినాము. ఎందుకు నీకు ఆవేశం ఆగది?
నీకు తెలియదు గాయస్,
దీనికైతే ఆవేశం ఆగ కూడా ఆగదు. ఇంత
ఆత్రం నీకు నాకు కాదు. సో అన్నీ మా వాడు వేస్తున్నట్టు ఇవి నేను వేస్తున్నా.
అయ్యో అయ్యో కింద ఎందుకు
అరే నేను ఇంట్లో పడుతున్నాయి అనుకున్నా, లేచి ఇక నెయ్యి అంట.
అక్కడ. సో ఇలా వేసామన్నమాట. అబ్రక దబ్రా అబ్రక దబ్రా అనాలా, అబ్రక దబ్రా అబ్రక దబ్రా అనాలా. సో గైస్ ugadi pachadi అయితే రెడీ కాలేదు ఇంకా. సో గైస్ ugadi pachadi అయితే రెడీ కాలేదు ఇంకా. మీరు అనుకున్నారు కదా ఇట్లా అనడంతోనే రెడీ అయి ఉంటుందని.
ఇంకేం అన్నీ వేసినావు కదా, ఇంకేంది?
కొంచెం సాల్ట్ కొంచెం కారం కూడా వేస్తారు కావచ్చు.
కారం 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 వేస్తారు కావచ్చు కదా, వేస్తారు కారం.
వేస్తారా? వేస్తారా?
సో గాయస్, కూరలు నేనే చేశాను, ugadi pachadi నేనే చేశాను. పలిగినాక ఎగురుతాంతోగా, పలిగినాక ఎగురుతాంతోగా. సో మా బేబీ పడుకుంది. బేబీని లేపి తనకి ugadi pachadi తినిపించి తను తిన్న తర్వాత మేము తినాలన్నమాట. సో మా ఇంట్లో మెయిన్ పర్సన్ తనే కదా, మనకు మొత్తం తనే కదా. సో తను తిన్న తర్వాత మేము ఇద్దరం తింటాం అనమాట. పాప గారు పడుకున్నారు, ఇప్పుడు వెళ్ళి లేపి తనకి పెట్టి తర్వాత మేము తింటాం. Let's go.
దుగ్గమ్మా Duggu, ఇగో నీకోసం ఏం తెచ్చింది చూడు.
మనము పార్క్ ఉందా?
చల్లగా వండుకున్నావు బిడ్డ?
పార్క్ ఉందా?
దీ నిద్ర చూడు, నిద్రకంతా నిద్ర దగ్గర.
స్పూన్ తీసుకురా. ఇక చూడు, ఆగు, ఇక చూడు, ఇక జారు ఏం చేసిండ్రు? పట్టు, మనం తిందాం. నువ్వు పార్క్ రావా?
డుగ్గు కొంచెం తాగుదా, నాలుగు టచ్ చెప్పి కొంచెం అన్నా.
అది వద్దు, ఇది అది పార్క్ రాదనుకో. నువ్వు దిగులు అద్దు, నువ్వేమద్దు, పార్క్ రావు కదా. వెళ్ళు, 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 వెళ్ళు.
సో గాయస్, చిన్నపిల్లలకి తొందర దిష్టి తాకుతుంది. ఇంకా ఫెస్టివల్స్ రోజు మనం మంచి డ్రెస్సెస్ చేసినప్పుడు ఇట్లా ఏడుస్తారు, తినరు అనమాట. సో అందుకే ఎప్పుడైనా దిష్టి దింపేస్తాం డుగ్గుకి.
డుగ్గు ఇటు చూడు, ఇగో
తూ, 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 తూ.
చూడు.
Papa's girl always.
So guys, చూసిరు కదా మా వ్లాగ్, మరీ అంత పెద్ద కాకపోయినా చిన్నగా అలా చేసుకున్నాం అనమాట.
ఎస్,
సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి గైస్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. ఎస్, డుగ్గు బాయ్ చెప్పు.
డుగ్గు బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు, ఒక్కసారి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. పడుకుంది, దాన్ని నిద్ర వస్తుంది యాక్చువల్గా. Bye guys.
ఏమైంది, నీకేం కావాలి చెప్పు? ఆ? మరి ఆకలి అయినప్పుడు తినొచ్చు కదా వచ్చి. బాయ్ బాయ్. పందులా తింటాడు.
బాయ్.